రుణమాఫీ కోసం ఎల్ఆర్ఎస్ కు సూటి, 10,000 కోట్ల లక్ష్యం, అధికారులకు ఆదేశాలు ఇచ్చిన మంత్రి ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా చేస్తామని ప్రతిపక్షంలో ఉండగా హామీ. ఇప్పుడు ఆ ఊసెత్తని సర్కార్, సామాన్యుడిపై భారం మోపుతున్న ప్రభుత్వం, సర్కారు తీరుపై ప్రతిపక్షాలు గరం గరం అని చెప్పేసి ఏం చెప్పారు? ఎల్ఆర్ఎస్ తోని అసలు ఎల్ఆర్ఎస్ మీద రూపాయి కూడా వసూలు చేయం, మొత్తం ఫ్రీగానే చేసి పెడతాం అని చెప్పేసి మాట్లాడిర్రా? అధికారంలోకి రాకముందు ఎట్లా ఊదరగొట్టిర్రు? అన్ని గవే చెప్పిర్రు. కానీ నిజంగా చెప్పింది చేస్తే ఏమన్నా శాపమున్నదో తెలియదు. కానీ వీళ్లకు అసలు చెప్పిన మాట మీద నిలబడే చరిత్ర ఈ congress చరిత్రలోనే లేదు. ఎక్కడ చూసినా ఏమన్నంటే గొప్పాలు చెప్పుకుంటారు, గప్పాలు కొట్టుకుంటారు, మేము ఇచ్చిన మాట మీద నిలబడతాము, 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తామన్నాం, చేసి చూపెట్టినామని చెప్పేసి ఇలా రేపు మాట్లాడతారా లేదా చూడుర్రి మీరు. ఇంకా 2 లక్షల ఏకకాల రుణమాఫీ, 2 లక్షల వరకు రుణమాఫీ అయినోళ్ళు లేనే లేరు. ఆ లక్షలోపు రుణమాఫీ అయినోళ్ళు 50% కూడా లేరు. 1,50,000 లోపు ఎంతమందిని ఎంపిక చేసిరో మనం చూసినాం మొన్నటిదాకా లెక్కలు. ఇప్పుడు రుణమాఫీ పైసల కోసం మొదగాలటి విడతనేమో రైతు బంధు పైసలు మళ్లించిర్రు. ఇప్పుడు కింద మీద పడతా ఉన్నారు. 3 నెలల్లా ఎల్ఆర్ఎస్ నుంచి పైసలు వసూలు చేసి 10,000 కోట్లకు సూటి పెట్టి ఆ రుణమాఫీ కోసం రేవంత్ సర్కార్ నానా తంటాలు పడుతాంది. ఈ నెల 15 నాటికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్న cm revanth reddy దానికోసం అవసరమైన అన్ని దారులను వెతుకుతోంది. ప్రభుత్వ భూముల అమ్మకం లాంటి రకరకాల మార్గాలను అన్వేషించిన రేవంత్ సర్కార్ తాజాగా ఎల్ఆర్ఎస్ ను పకడ్బందీగా అమలు చేసేందుకు సిద్ధమవుతుందని సమాచారం. ఈ మేరకు ప్రభుత్వ పెద్దల నుంచి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయినట్టు తెలుస్తా ఉన్నది. 10,000 కోట్ల లక్ష్యంగా 3 నెలల్లో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేయాలని రెవెన్యూ హౌసింగ్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారని, అందులో కొంత రుణమాఫీకి వినియోగించనున్నట్టుగా చెప్తున్నారు. మొత్తం మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేసిండ్రట. ఈ ఎల్ఆర్ఎస్ నుంచి రూపాయి కూడా వసూలు చెయ్యం అని చెప్పేసి పోయిన తాపలు అసెంబ్లీ ఎన్నికల ముందుగాల, పార్లమెంట్ ఎన్నికల ముందుగాల కూడా వాళ్ళు గప్పాలు కొట్టిర్రు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోవుడే ఆలస్యం, మొత్తం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎల్ఆర్ఎస్ నుంచి అడ్డగోలు ఫీజులు వసూలు చేసి సామాన్యులను ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు. ఇక మొత్తం మీద ఇది ఎల్ఆర్ఎస్ నుంచి ముక్కు విండి మరి పైసలు వసూలు చేయాలని చెప్పేసి చెప్పింది ఒకటి, చేసేది ఒకటి.